హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ Lavanya Gudelli గారు, Be the Change Foundation founder and ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ మనతో ఉన్నారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, ఈరోజు నిజంగానే కొన్ని టాపిక్స్ వల్ల నేను కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను.
Okay.
<laughs> Okay, so but topic అనేది ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్. స్మితా సబర్వాల్ గారు ఏదైతే ట్వీట్ చేశారో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ గురించి, దాని గురించి బాలలత్ గారు ట్వీట్ చేశారు ఇంకొక విషయంగా. కాకపోతే ఏంటంటే అక్కడ పోటా పోటీగా చాలా బర్నింగ్గా జరుగుతుంది టాపిక్ ఇది. బట్ మీ దాకా కూడా ఇది వచ్చే ఉంటుంది కాబట్టి దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాము. అసలు ఏం జరిగింది, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది మీరు చెప్పండి.
తప్పకుండా. సో మనము ఇద్దరు వైపు పర్స్పెక్టివ్స్ ఆలోచిస్తే, ఒకరు ఆల్రెడీ ఆవిడకి ఆవిడే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఓకే. ఒకవేళ వేరే వర్గాన్ని అన్నా ఒక మనిషి బలంగా వాదిస్తున్నారంటే వాళ్ళు డీప్గా టచ్ అయినప్పుడే ఏదైనా వాదిస్తారు. స్మితా గారిని సమర్థించాలా, బాలలత గారిని సమర్థించాలా అని అంటే ఇద్దరి సైడ్ ఇద్దరు పర్స్పెక్టివ్స్ ఏంటి, వాళ్ళు అసలు ఆ విషయాన్ని ఎందుకు అంతగా గ్లోరిఫై చేస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. స్మితా గారి గురించి చూసుకుంటే she is into అంటే 2001 నుంచి ఆవిడ సర్వ్ చేస్తున్నారు యాజ్ ఐఏఎస్ ఆఫీసర్. మన తెలంగాణకు కూడా సీఎంఓగా పనిచేశారు. First ever lady dynamic officer అంటారు. She is been into the north నుంచి వచ్చి మన తెలుగు స్టేట్లో చాలా సర్వ్ చేశారు. Though there are some controversies So many years.
From so many years.
ఆవిడని చాలా మంది ఇన్స్పిరేషన్ తీసుకున్న యంగ్స్టర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డాక్టర్ దగ్గర నేను వెళ్ళి, ఓకే, డాక్టర్ రాసే మందు కాకుండా నేను నార్మల్ ఆడియన్స్గా వెళ్ళి ఇది ఇది వాడండి అని చెప్తే జనాలకి పనిచేస్తుందా? చేయదు. సో అన్ని ఆల్మోస్ట్ 22 డికేట్స్ నుంచి ఆవిడ సర్వ్ చేస్తున్నారు. సో ఆవిడ పర్స్పెక్టివ్లో చూస్తే ఆ పోస్ట్కి ఎవరు ఎలిజిబుల్ అవుతారు? ఇప్పుడు ఎవరైనా ఇంటర్వ్యూ బోర్డ్, ఇప్పుడు ఎవరైతే యూపీఎస్సీ ఇంటర్వ్యూ బోర్డు ఉందో, హ్యాండిక్యాప్డ్ అని కాదు, వాళ్ళు బ్యూటిఫుల్గా ఉన్నారని కాదు, ప్రతి రకంగా చూస్తారు. అన్ని రకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి. టాలెంట్ ఉంటుంది, అపియరెన్స్ కూడా ఉంటుంది. చాలా మంది యాక్సెప్ట్ చేయకపోవచ్చు కానీ అపియరెన్స్ కూడా ఉంటుంది, కాన్ఫిడెన్స్ ఉంటుంది, మార్క్స్ ఇవన్నీ ఉంటారు. ఓన్లీ ఒక్క టాలెంట్ ఉన్నా తీసుకోరు. ఇది జనాలు యాక్సెప్ట్ చేయాలి. టాలెంట్ మాత్రం ఉన్నా కూడా తీసుకోరు. మనం ఎట్లా మన మైండ్ సెట్ కూడా చాలా ఇంపార్టెంట్. సో అవన్నీ కన్సిడర్ చేసి 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ నుంచి స్మిత గారు మాట్లాడారు. ఆమెను నేను సమర్థించట్లేదు. అగైన్ బాలలత గారి దగ్గరకు వద్దాం. సో ఈవిడ ఏంటంటే ఆవిడకి స్వతహాగా తను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ప్లస్ ఆవిడ ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ ఉన్న చాలా మంది జనాల్ని ట్రైన్ చేస్తున్నారు. సో ఇక్కడ పర్సనల్ టార్గెట్ చేసినట్టుగా అనిపిస్తుంది ఆవిడకి, though she may not did the personal target.
Yeah, అది అనుకోకుండా, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే యాదృచ్ఛికంగా జరిగింది అనుకోవాలేమో. లైక్ ఈవిడ చేసిన ట్వీట్ అనేది ఈవిడని ఉద్దేశించి చేసింది కాకపోయినప్పటికీ కూడా ఈవిడ ఏంటంటే నా సమాజంలో ఎంతో మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఎన్నో గొప్ప గొప్ప విషయాల్లో వీళ్ళు ప్రూవ్ అయ్యారు. ప్రూవ్ అయిన తర్వాత కూడా అసలు ఈ ట్వీట్ ఎలా చేస్తారు? ఆవిడ యాక్టివిస్ట్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆవిడ ఒక మంచి హోదాలో ఉన్న పర్సన్. అసలు ఇలాంటి ట్వీట్ చేయడం ఏంటి అని చెప్పేసి. కానీ మీరు చెప్పండి మేడం, అసలు నార్మల్గా ఆ ట్వీట్ అనేది ఎవరిని ఉద్దేశించి చేసినా, ఏ ఉద్దేశ ప్రకారం చేసినా కానీ ఒక గవర్నమెంట్ సర్వెంట్గా ఉన్న ఆవిడ ఇలాంటి ట్వీట్ చేయడం అనేది డెఫినెట్గా రాంగే కదా.
అది మనం యాక్సెప్ట్ చేయొద్దు. Because ఎందుకంటే ఆవిడ గవర్నమెంట్ అధికారిగా ఉన్నప్పుడు కోట్ల మంది చూస్తారు ఆవిడ ట్వీట్ని.
మిలియన్స్ లో
కోట్ల మంది చూసినప్పుడు ఏంటంటే చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వెళ్తుంది. ఓకే, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే ఏం పనులు చేయలేరేమో. నిజంగా ఆవిడ చాలా ట్వీట్ చేసినప్పుడు పైలట్ అవుతారా ఇదంతా పెట్టారు, కానీ అక్కడి వరకు కాదు. వాళ్ళు చిన్న చిన్న జాబ్స్ చేసుకుని స్వతహాగా బ్రతకాలి అంటే వాళ్ళకి స్ట్రాంగ్ మైండ్ సెట్ అవసరం. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఇంట్లో కూడా చాలా వెనకబడినట్టుగా ఉంటారు. లైక్ వాళ్ళని ఎవరు సపోర్ట్ చేయరు. ఒక వర్గ ఏమంటారు, ఇండియాలోనే 20 to 30% above physically handicapped ఉన్నారు. డమ్, డెప్, బ్లైండ్ కావచ్చు, ఇలా రకరకాలుగా. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోలేనంటే ఆవిడ పోస్ట్ గురించి మాట్లాడారు. అగైన్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు దేనికి పనికిరానే విషయాన్ని ఆవిడ ఎక్కడా చెప్పలేదు. పోస్ట్ ఎస్పెషల్లీ ఒక డొమైన్ తీసుకున్నారు, యూపీఎస్సీ రోల్. ఇప్పుడు పోలీస్ది తీసుకుందాము, కానిస్టేబుల్ తీసుకుందాము, కొన్ని పారామీటర్స్ ఉంటాయి. 6 ఫీట్స్ ఉండాలి, ఇంత వెయిట్ ఉండాలి, ఇంత హైట్ ఉండాలి, ఇంత జంప్ చేయాలి, ఇంత ఫాస్ట్గా. That is a credibility, that is a protocol. నేను వెళ్ళి ఇప్పుడు పోలీస్కి అప్లై చేస్తాను, నా హైట్ సరిపోకపోవచ్చు, నా వెయిట్ సరిపోకపోవచ్చు, నాకు టాలెంట్ ఉన్నంత మాత్రాన నేను పోలీస్ అవ్వలేను కదా. You got my point? So ఆ ఆస్పెక్ట్లో out of her experience, expertise ఆవిడ ట్వీట్ చేసి ఉండొచ్చు. బట్ బాలలత గారి లాగా ఎంతో మంది అచీవ్ చేసిన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారు, ఎవరు రియాక్ట్ అవ్వట్లేదు. వై బాలలత గారు రియాక్ట్ అవుతున్నారు? ఇది ఒక్కటి కూడా మనం అర్థం చేసుకోవాలి. సో వాళ్ళందరి తరపున ఎవడ రియాక్ట్ అవుతున్నారు, వారు క్వశ్చన్ చేస్తున్నారు అంటే that is appreciated. కానీ ఆవిడ ఒక పోస్ట్ గురించి మాత్రమే మాట్లాడింది. ఆవిడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అందరూ పనికిరారనే విషయాన్ని ఆవిడ ఎక్కడా చెప్పలేదు. సో మనము ఆ విషయాన్ని విశ్లేషించాలి. ఆవిడ పోస్ట్ గురించి మాట్లాడిందా లేదా కంప్లీట్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న ఎంటైర్ ఈ 30% అబౌవ్ ఉన్న పాపులేషన్ గురించి మాట్లాడిందా? 30% అబౌవ్ ఉన్న పాపులేషన్ గురించి మాట్లాడితే సమస్య, కానీ ఒక పోస్ట్ గురించి అంటే ఆవిడ అధికారిగా ఉన్నారు, ఆవిడ 20 ఏళ్ళుగా ట్రావెల్ చేశారు, ఆ పోస్ట్కి ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి. సరే, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు నిజంగా ఒక రియల్ టైం ఎగ్జాంపుల్ తీసుకుంటే ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు అనుకుందాము. వాళ్ళకి నార్మల్ ఐఏఎస్ ఆఫీసర్కి ఉన్న సెక్యూరిటీ కంటే ఎక్కువ అవసరం ఉంటుంది. Okay, security in the sense వాళ్ళకి కావాల్సిన అసిస్టెన్స్ కానివ్వండి. ఓకే, ఒక నార్మల్ ఐఏఎస్ ఆఫీసర్ని ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర పెడదాం, వాళ్ళ ఇద్దరు మైండ్ సెట్ సేమ్ ఉండొచ్చు, ఎగ్జిక్యూషన్ చేసే థింగ్స్ సేమ్ ఉండొచ్చు. బట్ ఫిజికల్ స్ట్రెంగ్త్ గురించి మాట్లాడితే కొన్నిట్లో ఒకరికొకరు అంటే we are not comparising, కానీ ఒకరికొకరు సరితూగరు. ఓకే, ఇప్పుడు మంచిగా ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ కంటే వీళ్ళే హైలీ టాలెంటెడ్ ఉండొచ్చు, కానీ మనము మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఏదో ఒక విషయంలో ఒక మెట్టు తక్కువే ఉంటారు. మనం యాక్సెప్ట్ చేయాలి. That is a harsh reality.
అంటే ఏదో ఒక విషయంలో అంటే వాళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని చెప్పేసి ఆల్రెడీ అక్కడ కనబడుతున్నప్పుడు డెఫినెట్గా యాక్సెప్ట్ చేయాలి.
ఎస్, అంటే ఇప్పుడు బాలలత గారి విశ్లేషణ ఎట్లా ఉంది అని అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మీతో సమానంగా దేంట్లో అయినా వెళ్తాము అని అంటున్నారు. సో దాన్ని నేనేం చెప్తున్నానంటే సమానంగా అన్నిట్లో ఎగ్జామ్స్ రాయగలుగుతారు, సమానంగా ఆలోచించగలుగుతారు. కానీ మనకున్న పరిస్థితులు, సిచ్యువేషన్స్, మనమున్న సొసైటీని బట్టి ఎప్పుడే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ వెళ్తున్నారు, ఓకే, వాళ్ళ కాన్వాయ్ అనేది బర్న్ అయింది అనుకుందాం. ఐఏఎస్ ఆఫీసర్ తనని తాను రక్షించుకోగలుగుతాడు, ఓకే, వాళ్ళకి సెక్యూరిటీ ఉన్నా కానీ. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మనం ఎవరిని డిగ్రేడ్ చేయట్లేదు, again no offence to anybody. అదే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అదే వ్యాన్లోనో లేదా కార్లోనో ఉన్నారని ఆయన రక్షించుకోగలుగుతాడు.
చాలా ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మీరు ఈ విషయం గురించి.
సో కాబట్టి ఇక్కడ మనం ఎవరిని తప్పు పట్టట్లేదు. స్మితా సబర్వాల్ గారి ట్వీట్ నుంచి మనం ఒక్కటి మాత్రం అపోజ్ చేయాలి. అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ని కొంచెం అగ్రెసివ్గా చెప్పడం అనేది చాలా మంది ఈ వర్గానికి సంబంధించిన వాళ్ళు హర్ట్ అవుతున్నారు. కానీ నేనేమంటానంటే మన దగ్గర స్కిల్స్ ఉన్నప్పుడు మనల్ని ఒకరు నిజంగా కమెంట్ చేసినా దాని గురించి ప్రొటెస్ట్ చేసినా నో యూస్. నిజంగా మీకు న్యాయం కావాలి అని అంటే మీరు నిజంగా నిరూపించి మేము చేసాము అని అప్పుడు. ఇప్పుడు చాలా మంది రోడ్ల మీదకి వచ్చి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు మా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింది అంటున్నారు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎప్పుడు దెబ్బతింటది అంటే మీరు నిజంగా సాధించినప్పుడు, ఒక మనిషి అన్నప్పుడు కాదు. సో మనం ఉన్న సొసైటీలో మనం ఎంత మోటివేషన్ మాట్లాడినా ప్రాక్టికాలిటీకి దగ్గరగా జీవించడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళు పనికొస్తారు, ప్రతి పోస్ట్కి పనికొస్తారు. కానీ ఒక ఆరోగ్యంగా ఉన్న మనిషికి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి డీల్ చేసే విధానంలో చాలా చాలా వ్యత్యాసాలు ఉంటాయి. మేబీ స్మితా సబర్వాల్ గారు ఆ పర్టికులర్ పాయింట్ని మాత్రమే పాయింట్అవుట్ చేసి ఉండొచ్చు. So coming to the Balalatha గారు, సో మీరు ఇప్పుడు అంటున్నారు మనం ఎగ్జామ్స్ రాద్దాం ఇద్దరము, okay, that doesn't make any sense అని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఇన్ని ఇయర్స్ నుంచి పిల్లలకి టీచ్ చేస్తున్నారు, ఆవిడ ఎప్పుడో చదువుకొని she's been into the field work, you are not into the field work. Again my question to her, Balalatha గారు ఫీల్డ్ వర్క్లో లేరు, స్మితా సబర్వాల్ గారు 20 ఏళ్ల నుంచి గొప్ప గొప్ప పొజిషన్లో ఉన్నారు, చాలా ఫీల్డ్ వర్క్, ఆమె గురించి మంచి మంచి కేస్ స్టడీస్ కూడా ఉన్నాయి, వందల మంది ఇన్స్పైర్ అవుతున్నారు, బాలలత గారి గురించి ఇన్స్పైర్ అవుతున్నారు, స్మితా గారి గురించి ఇన్స్పైర్ అవుతున్నారు. మీరు టీచ్ చేసి ఐఏఎస్ ఆఫీసర్స్ని క్రియేట్ చేస్తున్నారు. బట్ ఆవిడ లివింగ్ ఎగ్జాంపుల్ అనమాట. నేను ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి రకరకాల ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి ఆవిడ ఇరిగేషన్ని పనిచేశారు, lot of projects has done, wonderful job. Central లెవెల్లో కూడా ఆమెకు అప్రిషియేషన్ వచ్చింది. సో ఇక్కడ మనము కొంచెం న్యూట్రల్గా డిప్లొమాటిక్గా ఆలోచిస్తే ఆ పోస్ట్ నుంచి ఏం మెసేజ్ వెళ్తుంది సమాజానికి, వన్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే మనం ఎట్లా తీసుకుంటున్నాం యాజ్ ఏ ఆడియన్స్గా, యాజ్ ఏ పబ్లిక్గా ఎలా దాన్ని రిసీవ్ చేసుకుంటున్నాము. సో నిజంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వల్ల ఆ పోస్ట్ చదివినప్పుడు మెంటల్గా మేబీ డిస్టర్బ్ అయి ఉండొచ్చు. సో మీరు ఇంకా స్ట్రెంగ్తెన్ చేసుకొని ఓకే ఈ పర్టికులర్ పొజిషన్కి మేము ఎలిజిబుల్ కామంటున్నారు కదా, మేము చేసి చూపిస్తామని ఒక స్పోర్టివ్ని తీసుకుంటే డెఫినెట్గా అలాంటి వ్యత్యాసాలు ఏ ఐఏఎస్ ఆఫీసర్ అన్నా ఐపీఎస్ అన్నా కూడా అవి మీ దగ్గరికి రావు. సో మీరు మెంటల్గా స్ట్రాంగ్ ఉండడం అనేది ఇంపార్టెంట్. ప్రొటెస్ట్లు అనేవి ఎప్పటికీ సొల్యూషన్ కాదు.
<laughs> Nice madam. అంటే మీరు చెప్పింది డెఫినెట్గా కన్విన్సింగ్గానే ఉంది. అఫ్కోర్స్ నేను బాలాలత గారితో నిన్న ఇంటర్వ్యూ చేసున్నాను. కాకపోతే ఏంటంటే ఆవిడ చెప్పిన వేలో ఆవిడ చెప్పారు. కాకపోతే నేను కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించి నేను కూడా అక్కడ కొంచెం నా ఒపీనియన్స్ రివీల్ చేయడం జరిగింది. కాకపోతే కొన్ని యాక్సెప్టబుల్ కాదు అన్నట్లు ఆవిడ మాట్లాడారు. బట్ ఇప్పుడు అంటే మన ఇద్దరు ఒపీనియన్స్ కొంచెం మిక్స్ అయ్యాయి. లైక్ అంటే కొన్ని కొన్ని ఒపీనియన్స్ లోపల ఉన్నా కానీ బయటకు చెప్పడానికి ఆలోచించే పరిస్థితి నాది యాజ్ యాంకర్గా. కాకపోతే ఏంటంటే మీ దగ్గర మీకు వచ్చేసరికి ఏంటంటే మీరు ఏదైనా కానీ ఓపెన్గా మాట్లాడగలరు. ఎనీవేస్, కాకపోతే ఏంటంటే ఎటువంటి నెగిటివిటీ లేకుండా చాలా పాజిటివ్గా ఇద్దరి మధ్యన ఉన్న ఇప్పుడు ప్రెసెంట్ ఏదైతే బర్నింగ్ జరుగుతుందో దాని గురించి చాలా కూల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎనీవేస్, thank you Lavanya గారు.
Thank you అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.